కటక్లో జరిగిన ఫస్ట్ టీ ట్వంటీలో టీమిండియా సాలిడ్ విక్టరీ కొట్టింది. ఇప్పుడు సిరీస్ ఆధిక్యాన్ని రెట్టింపు చేసుకోవడానికి మన వాళ్ళు రెడీగా ఉన్నారు. రేపు జరగబోయే సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఈ మ్యాచ్ న్యూ చండీగఢ్ స్టేడియంలో జరగబోతున్న మొట్టమొదటి ఇంటర్నేషనల్ మ్యాచ్. మరి ఈ కొత్త గ్రౌండ్లో పిచ్ ఎలా ఉంటుంది? ప్లేయింగ్ లెవెన్లో మార్పులు ఉంటాయా? హార్దిక్ పాండ్యా ఏ రికార్డు బ్రేక్ చేయబోతున్నాడు? ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు న్యూ చండీగఢ్ మల్లాపూర్లో ఐపీఎల్ మ్యాచ్లు జరిగాయి, కానీ ఒక్క పురుషుల అంతర్జాతీయ మ్యాచ్ కూడా జరగలేదు. ఇదే ఫస్ట్ టైం. సో పిచ్ విషయానికి వస్తే ఇక్కడ ఫాస్ట్ బౌలర్లకి మంచి హెల్ప్ దొరుకుతుంది. బౌన్స్ బాగుంటుంది. ఇక్కడ పెద్ద స్టాండ్స్ లేవు కాబట్టి గాలి బాగా వీస్తుంది. దీనివల్ల డ్యూ, మంచు ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు. ఐపీఎల్ రికార్డులు చూస్తే ఇక్కడ చేజింగ్ కంటే బ్యాటింగ్ ఫస్ట్ చేసిన వాళ్లే ఎక్కువ సార్లు గెలిచారు. టూ హండ్రెడ్ స్కోర్ కొట్టినా డిఫెండ్ చేసుకోవచ్చు, నూట పదకొండు కొట్టినా ఫైట్ చేయవచ్చు. ఈ మ్యాచ్లో మనం చూడబోయే biggest battle Arshdeep Singh versus Quinton de Kock. Last match లో ఫస్ట్ ఓవర్లోనే డికాక్ ను హర్షదీప్ ఎలా అవుట్ చేశాడో చూశాం కదా. రికార్డ్ చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. టీ ట్వంటీ Cricket లో డికాక్ కి హర్షదీప్ అంటే హడల్. ఇప్పటి వరకు నలభై ఒక్క బంతుల్లో కేవలం ముప్పై ఎనిమిది పరుగులు ఇచ్చి ఐదు సార్లు అవుట్ చేశాడు. సో రేపు కూడా పవర్ ప్లేలో హర్షదీప్ మ్యాజిక్ ఖాయం అనిపిస్తుంది. ఇక టీమ్ న్యూస్ చూద్దాం. ఫస్ట్ మ్యాచ్ లో గెలిచిన ఉత్సాహంతో ఉన్న టీమిండియా విన్నింగ్ కాంబినేషన్ మార్చే ఛాన్స్ తక్కువ. రింకు సింగ్ ప్లేస్ గురించి చర్చ జరుగుతున్న సేమ్ టీంతోనే వెళ్లే అవకాశం ఉంది. పిచ్ డ్రైగా ఉంటే హర్షదీప్ ప్లేస్ లో కుల్దీప్ రావచ్చు, లేదా బ్యాటింగ్ డెప్త్ కోసం హర్షిత్ రాణా రావచ్చు. కానీ మాక్సిమం సేమ్ టీమే ఉంటుంది. అటు సౌత్ ఆఫ్రికా బౌలింగ్ లో చిన్న మార్పు చేసే ఛాన్స్ ఉంది. సిప్లమా ప్లేస్ లో ఒక ఆల్రౌండర్ ని తీసుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్ లో కొన్ని ఇంట్రెస్టింగ్ రికార్డ్స్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. హార్దిక్ పాండ్యా ఇంకొక వికెట్ తీస్తే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో వంద వికెట్లు తీసిన అరుదైన రికార్డులో చేరతాడు. అలాగే ఇంకొక సిక్సర్ కొడితే వంద సిక్సర్లు కొట్టిన రికార్డులో చేరతాడు. హర్షదీప్ సింగ్ పవర్ ప్లేలో ఇండియా తరపున హైయెస్ట్ వికెట్లు తీసిన భువనేశ్వర్ రికార్డును హర్షదీప్ ఈ మ్యాచ్లో బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. బుమ్రా మూడు ఫార్మేట్లోనూ వంద వికెట్లు తీసిన ఐదో ప్లేయర్గా బుమ్రా ఆల్రెడీ చరిత్ర సృష్టించాడు. ఫైనల్గా చెప్పాలంటే హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ మరియు ఫామ్ చూస్తుంటే ఇండియానే ఫేవరెట్. కప్కు ముందు ఇలాంటి స్ట్రాంగ్ టీం పై గెలిస్తే ఆ కిక్కే వేరు. ఏమనుకుంటున్నారు? హార్దిక్ ఈ మ్యాచ్లో ఆల్రౌండ్ షో చేస్తాడా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని Cricket అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.